కృష్ణమూర్తి మీ టాలెంట్ని బయట పెట్టడానికని ఒక చిన్న ప్రోగ్రామ్ని సెట్ చేద్దామని చెప్పాడు. ఎవరికి ఇందులో భయం లేదు, ఏమీ లేదు. హ్యాపీగా ఎవరైనా పాడగలిగి మేము పాడతామండి అని అన్నవాళ్ళు చూసి పాడడానికైనా ప్రయత్నం చేయండి. బాయ్స్ are girls. ఒక్క మన స్కూలే స్టార్టింగ్ కాదు, ఆల్రెడీ వడ్డాది, అటు దిబ్బిడి, అటు నుంచి వస్తే రాజా, తురకలపూడి, సీతయ్యపేట, పెదమదిన, ఈ స్కూల్స్ లో అన్నింటిలోనూ కూడా ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశాడు. ఒక మన స్కూలే కాదు.
My name is Mosuri Vidya. I am studying 8th class, ZPHS School, Gunnempudi. నేను పాడబోయే పాట తండేల్ మూవీలోది. గాలిలో ఊగిసలాడే దీపంలా, ఊగిసలాడే నీవు సందకనా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా, చీకటి కమ్మెను నీ కంబూరంతగా నా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా, నీకోసం వేచందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి.
My name is Barnikana Shyamla. I am studying 8th class, ZPH School, Gunnempudi. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలకన్నానే చెలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి, కలవో అలవో వలవో నా ఊహలాసిని, మదిలో కదలా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసందే నువ్వే నేనని, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో మనసిచ్చానే మరి, అక్కడో ఇక్కడో ఎక్కడో.
My name is Hemlata. I am studying 9th class, ZPHS School, Gunnempudi. అమ్మా అమ్మా నీ పసివాన్నమ్మ, నువ్వే లేక పసివాడానమ్మా, మాటే లేకుండా నువ్వే మాయం, కన్నీరవుతోంది ఎదలో గాయం, అయ్యో వెళ్ళిపోయావే నన్నొదిలేసి, ఎటు పోయావే అమ్మా, ఇకపైనే వినగలనా నీలాలి పాట, నే పాడే జోలకు నువ్వు కన్నెత్తి చూసావా అంతే చాలంట. ఓ అమ్మా అమ్మా నీ పసివానమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా.
Okay.
My name is Koduru Privanda. I am studying 9th class, ZPH High School, Gunnempudi. తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా, నువ్వే లేని లోకాలనే శవమల్లే మిగిలానమ్మా. నా ఇంట నువ్వుంటే మాయమ్మే ఉందంటూ ప్రతిరోజు మురిసేనమ్మా. ఏ జన్మలో పాపమే నేను చేశాను, ఈ శిక్ష వేశావమ్మా. తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా, నువ్వే లేని లోకాలనే శవమల్లే మిగిలానమ్మా.
Okay.
My name is Dara Mounika. I am studying 7th class, ZPHS school. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్రగా, తన లాలి పాటలోన సరిగమ పంచుతుంది ప్రేమగా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ.
ఒంటరిదాన్నే సేన ఇది నీలో లేని మీనా, పసుపు తాడుతో నాని వంశమైపోతున్నా, అందం అనే సిరిలో అంతులేని దాన, గుండెల్లోతుల్లో నా నిన్ను దాచిపెట్టుకోనా, గలగల గాజుల చేతుల కోసం నాలో మోజులు నీ కోసం, పువ్వుల వెన్నెల దేవుడి కోసం నాలో వెన్నెల నీ కోసం, చుక్కలని లెక్కలని రక్కున లెక్క తెలిపోయే నీ మేసం మీద వట్టేస్తావా, నా శ్వాసల్లోనే నివసిస్తావా, నీ ప్రాణం నాకు రాసిస్తావా, వందేళ్ళు ప్రేమ పంచేస్తావా.
My name is Leelavathi, 9th class చదువుతున్నాను, ZPH school.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఎరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, బుగ్గన పట్టి ఊయలలూపే అమ్మ లాలన,
ఊపిరి పూసే నూరేళ్ళ నిండు దీవెన, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
My name is Tulasi. I am studying 7th class, ZPH school, Gunnampudi. నా లైఫ్లో ఉన్న ప్రేమ పేజీ తీనా, పేజీలో రాసున్న అందాల పేరు మీనా, ట్రైనర్గా నేనుంటే ట్రైనీగా వచ్చి దాక్కోనా, వస్తూనే వెలుగేదో నింపింది ఆ కళ్ళలోన, చిత్రంగా ఆ రూపం చూపుల్లో చిక్కిందే, మత్తిచ్చే ఓ ధూపం ఊపిరిలో జల్లిందే, ఓ ఓ ఓ ఓ. కాకిలా తోటల్లో కోకిల్లే కూసాయే, రాఖీలా రమ్మల్లో రోజాలే పూసాయే, మీనా డింగ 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 డింగ్ మీనా, డింగ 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 డింగ్ మీనా, డింగ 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 డింగ్ ఓ.
మువ్వల నవ్వగల ముదమందారమా, ముగలో దించగల ముగ సిందారమా, నెలకే నాట్యం నేర్పావే నవగారమా, గాలికే సంకెళ్ళు వేసావే, నిలా మార్చగల కళ నీ సొంతమా, ఇదే నీ మాయవల కాదని అనకుమా, ఆశకే ఆయువు పోసావే మధుమంత్రమా, రాయికే రంగులు పూసావే. కలిసిన పరిచయం ఒక రోజే కదా, కలిగిన పరవశం యుగముల నాటిదా, కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో, గుండెలో ఏదో ఇంకో సత్యం ఉందేమో.
నా పేరు KSN Murthy, ZPHS Gunnampudi school assistant తెలుగుగా పనిచేస్తున్నాను. మరి ఈ టాలెంట్లో నాకు మా శిష్యుడు భాగస్వామి ఇచ్చినందుకు సంతోషిస్తూ చిన్న పద్యం పాడమని నాకు కూడా అవకాశం ఇచ్చాడు. నేను చిన్న శ్లోకాన్ని పాడుతున్నాను. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి. ఓకే.
Thank you. మీ అంత గొప్పగా పాడుండకపోవచ్చు, కాకపోతే ట్రై చేశాను. ఓకే, ఎంత చక్కటి అవకాశాన్ని మాకు అందించినందుకు, మా లోకల్ టాలెంట్స్ అనే ఒక మంచి కార్యక్రమానికి మాకు అందించినందుకు చాలా thank you sir. Murthy master మా గురువు గారు సార్, మూర్తి మాస్టర్ మా గురువు గారు నాకు ఎంతో ఈ గునుపూడి స్కూల్లో నాకు ఎంతో సపోర్ట్గా ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ ఇలా చేద్దాం అనగానే సార్ వెంటనే హెచ్ఎం గారికి తీసుకెళ్ళి హెచ్ఎం గారికి పరిచయం చేసి మీ అందరికీ కూడా నన్ను పరిచయం చేశారు. చాలా thank you sir. అలాగే వేరొక కార్యక్రమంతో మళ్ళీ వేరొక కాన్సెప్ట్తో మళ్ళీ మీ స్కూల్కి వస్తాం సార్. అప్పుడు కూడా ఇలాగే మాకు మీ యొక్క సపోర్ట్ మాకు ఉంటే మేము ఇంకా ఎలాంటి ఇంకా మరెన్నో మంచి కార్యక్రమాలు చేయగలుగుతాం సార్.
ఇక్కడ లోకల్ టాలెంట్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఇక్కడికి విచ్చేసినటువంటి మన కృష్ణమూర్తికి నా ఆశీస్సులు, మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అయితే ఈ టాలెంట్ ఆయన గురించి కాదు, మన పిల్లలందరిలో ఏదో ఒక రకమైనటువంటి ఒక టాలెంట్ దాగి ఉంటుంది, ప్రతి ఒక్కరిలోనూ దాగి ఉంటుంది. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకడు పాడడంలో, ఒకడు ఆడడంలో, ఇలా కళలన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నిబిడీకృతమై ఉంటాయి. అయితే వాటిల్ని బయటికి తీసుకురావడానికి మనకి సరి అయినటువంటి వేదిక ఎక్కడా ఉండదు. ఎంతసేపు మనలో మనం పాడుకోవడం, మనలో మనం డ్యాన్స్ వేయడం అన్నదే జరుగుతుంది ఇప్పటిదాకాను. కానీ ఇప్పుడు కృష్ణమూర్తి మీలో ఉండేటటువంటి టాలెంట్ని బయటికి తీసుకొద్దామనేటటువంటి మంచి ప్రయత్నంతో హైదరాబాద్ నుంచి మన పల్లె గ్రామాలు ఎలా ఉండిపోతున్నాయి, పిల్లలు ఎలా ఉండిపోతున్నారు, వాళ్ళలో చాలా నైపుణ్యం ఉంది కానీ బయటికి మాత్రం రాలేకపోతున్నారు అనేటటువంటి మంచి ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తీసుకుని చేయడం ఆనందదాయకమైనటువంటి విషయం ఇది.
మొత్తంలో ప్రతి స్కూల్లో కూడా టాప్ 10 మెంబర్స్ని తీసుకుంటాం పార్టిసిపేట్ చేసిన దాంట్లో. ఇక్కడ చూస్తే మనకి 100 మెంబర్స్ వచ్చారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓకే, అందులో టాప్ 5ని మేము తీసుకుంటాం. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ప్రైజెస్ ఉంటాయి. టాప్ 5 మెంబర్స్ని పిలిచేద్దామా? ఓకే,
ప్రియవందన.
ఈ సింగింగ్ కాంపిటీషన్లో మొత్తం ఇందులో 5 మెంబర్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ లోకల్ టాలెంట్స్ ఎంకేఎం మల్టీ కాంపిటీషన్స్లో సింగింగ్ కాంపిటీషన్లో గున్నెంపూడి స్కూల్ నుంచి టాప్ 5 మెంబర్స్ని తీసుకున్నాం. ఇందులో ఈ 5 మెంబర్స్లో కూడా టాప్ 3 తీసుకుంటాం. ఇందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళకి లోకల్ టాలెంట్ తరపు నుంచి ప్రైజెస్ అనేది ఇస్తాం. మూర్తి మాస్టర్ చేతుల మీదుగా, అలాగే మా టీచర్స్ చేతుల మీదుగా ఈ యొక్క సీల్స్ అనేవి అందిస్తాం అనమాట. ఓకే, ఒక్కసారి ఈ 5 మెంబర్స్కి ఓకే, ఈ లోకల్ టాలెంట్స్ ఎంకేఎం సింగింగ్ కాంపిటీషన్లో first prize goes to Hemalatha, second prize goes to Priyavandana, third prize goes to Vijaya. Fix అయిపోయారు. గున్నెంపూడి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ యాజమాన్యానికి, అలాగే స్కూల్ టీచర్స్కి, అలాగే ముఖ్యంగా మా మూర్తి మాస్టర్కి చాలా thank you sir. మరొకసారి మరొక మంచి కార్యక్రమంతో మీ స్కూల్కి వస్తే అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మాకు సపోర్ట్ చేయాలనేసి ఆశిస్తున్నాం సార్. Thank you.
అంటే కొద్దిగా మార్కులు వేయడంలో కొద్దిగా మాకు పరీక్ష జరుగుతుంది. మాకు ఇక్కడ ఒక్క పాయింట్లో చిన్న చిన్న తేడా వచ్చింది కాబట్టి వాళ్ళని మరి సెలెక్ట్ చేయడం అవ్వలేదు. ఈసారి కొద్దిగా మరికొంత ప్రాక్టీస్ చేసి పాడగలిగితే వాళ్ళు కూడా విన్ అవ్వడానికి అవకాశం ఉంటుందని వాళ్ళిద్దరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఇవి జస్ట్ నా యొక్క సంతృప్తి కోసం నేను సీల్స్ అనేది ఇచ్చాను.
అది
ఇవేం పెద్ద కాదు సీల్స్ అనేవి, నా సంతృప్తి కోసం, ఎందుకంటే మేము పెడుతున్నాం కాబట్టి నా సంతృప్తి.
కాదు,
ఇది నెక్స్ట్ లెవెల్లో మండలం వేదిలో పెట్టినప్పుడు అక్కడ మీ టాలెంట్ అనేది, మీ ప్రాక్టీస్ అనేది అక్కడ తెలుస్తుంది.
అది అది
ఓకే.
అదే ప్రాక్టీస్ ముఖ్యం మనందరికీ కూడాను. మనం ఏంటంటే ఒక్క స్టడీయే కాకుండా ప్రతి రంగంలోనూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మనలో ఉండేటటువంటి టాలెంట్ని బయటకు తీసుకురాగలిగినప్పుడు మనం పై స్థాయికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మీ అందరికీ తెలుసు, నేను దిబ్బిళ్ళలో పనిచేసేటప్పుడు నాకు పూర్వ విద్యార్థి నాకు కాబట్టి నేను అంత చనువుగా కృష్ణమూర్తితోటి ఉండగలిగాను. అలాగే కృష్ణమూర్తి మన స్కూల్కి వచ్చిన వెంటనే ఈ కార్యక్రమం చెయ్యాలి కృష్ణమూర్తి, మన పిల్లల్లో ఒక రకమైనటువంటి ఆ ఉత్తేజాన్ని మనమే మేలుకొల్పాలి, వాళ్ళలో ఉంది టాలెంట్, ఆ టాలెంట్ని మనం మరి కొంత మన ఉత్సాహపరిస్తే వాళ్ళలో కూడా ఆ ఉత్సాహం పెరుగుతుందనే ఉద్దేశంతో వెంటనే హెచ్ఎం గారి దగ్గరికి తీసుకువెళ్ళడం, అలాగే మాస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకోవడం, ఇవన్నీ కూడా చకచక చేసాం. మరి ఈ చక్కటి అవకాశాన్ని మనకి కల్పించినటువంటి కృష్ణమూర్తికి మరొకసారి నేను అభినందనలు తెలుపుతూ, మరి నేను అంటే నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.